మాదిగలకు ఉన్న అంటరానితనము ఏ కులానికి లేదు. మాలలకు అంటరానితనం ఉండదు, మాదిగలకు మాత్రమే ఉంటుంది. అన్టచబిలిటీ అనేది గ్రామాల్లో చర్మకారులు పనిచేసిన, ఈరోజు మనకు ఏ పనులు చేసినా మురికి పనులు ఆ రోజు గొడ్డు మాంసం తిన్నారను ఈ అపవాదులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసిన వాళ్ళు వృత్తిపరంగా ఆ రోజు వాళ్ళకే ఉండింది కాబట్టి వాళ్ళని ఏహమైన భావంతో అన్టచబిలిటీ కిందకి పెట్టిన జాతి మాది.
ఓకే.
అందువల్ల మాకు కుల వృత్తిలో అటు వ్యవసాయంకి ఇందిరమ్మ దయతో మాకు భూములు ఇవ్వడం, అసైన్మెంట్ భూములు ఇవ్వడం, వ్యవసాయాన్ని కొంత మాకు నేర్చుకోవడం అయింది. అలాగే వెట్టి చాకిరీ వ్యవస్థను నిర్మూలించబడింది ఆ మహాతల్లి కాంగ్రెస్లో. ఆ తర్వాత మేము ఆ అన్టచబిలిటీ మాల సోదరులకు లేదు. కానీ మేమిద్దరం సమానమే, మేము అన్నదమ్ములమంటే ఎలా కుదురుతుంది? మేము చేసిన పనులు మీరు చేస్తున్నారా? చేయట్లేదే. ఇప్పుడు సఫాయి కర్మచారి మీరు చేస్తున్నారా? ఇప్పుడు డ్రైనేజ్ వ్యవస్థలో పనిచేసే వాళ్ళు మీరు సస్తున్నారా? చెప్పండి మీరు.